హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన. ఇంక ఇప్పుడు ఎండ అయితే కాస్తుంది అనమాట. ఇంక ఈరోజు అయితే ఏకాదశి కాబట్టి వర్షము పొద్దున్నే అయితే ఎండ కాసింది. వర్షం వస్తే వచ్చే వస్తుంది ఖచ్చితంగా అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏకాదశి అయితే గిన కొందరు ఊర్లో బాగా సంప్రదాయకంగా బాగా జరుపుకుంటారనమాట. పొద్దున్నే లేచి పల్లెల్లో అయితే ఎస్పెషల్గా బాగా జరుపుకుంటారు. ఇంకా టౌన్లో కూడా జరుపుకుంటారు. వాళ్ళకైతే ఇంకా డ్యూటీలు వర్కులు ఉంటాయి కాబట్టి వాళ్ళైతే పోవాల్సి ఉంటుంది. ఇంకా మనమైతే గిన పల్లెల్లో ఇంటి ముందర అలకేసుకొని ముగ్గులు వేసుకొని మంచిగా అయితే చేసుకుంటాము. ఇంకా గొర్రెలకైతే గిన ఈరోజు ఇద్దరు పోవాల్సి ఉంటుంది. ఇంకా మడి నాటుతున్నాం కాబట్టి మగ మనుషులందరూ ఇంకా పైరేసేకి కూలోళ్ళ కాడ ఉండాల. కూలోళ్ళు అయితే రెండు గంటలకు పోతారనమాట. వాళ్ళకైతే ఒప్పిద్దాం అనుకున్నాము. ఒప్పించేకైతే గిన అయిపోదనేసి మామూలుగా కూల్ అయితేనే మేలు అనుకున్నాము. కూల్ అయితే గిన మూడు వందల యాభై అనమాట నాటికి. ఇంకా పైరు బికేవైతే మూడు వందలంట. ఈరోజు అయితే నిన్న వచ్చిండే నిన్నటికంటే ఈరోజు అయితే చాలా తక్కువ మంది వచ్చినారు. నిన్న పదహైదు మంది, వేరే ఊరోళ్ళు పదహైదు మంది, మన ఊరోళ్ళు అయితే గిన ఒక ఎనిమిది మంది బాగా వచ్చినారనమాట. ఈరోజు అయితే చాలా తక్కువ మంది వచ్చినారు. ఈరోజు కూడా అయిపోదు, కానీ ఇంకా పండుగ కాబట్టి పోయిన ఏళ్ళ నుంచి చేసుకుంటారనేసి మధ్యాహ్నం దాకా నాటిపదం అని అయితే వచ్చినారు అనుకుంటున్నా. తక్కువ మంది వచ్చినారు. కొందరు బాగా పండుగ చేసుకున్నా అనే వాళ్ళు అయితే రాలేదనమాట. ఇంకా రేపటి నుంచి అయితే రేపు గురువారం కదా, రేపు కానీ లేకపోతే శుక్రవారం కానీ అయిపోతుంది అనుకుంటున్నాం మేమైతే. ఇంకా అయిపోతే గిన టమోటా అయితే నాటుదాం అనుకున్నాము. ఇప్పుడు ఈ టమోటా వచ్చేసరికి ఇంకా మంచిగా రేట్లు ఉంటాయి కాబట్టి మనమైతే ఇంకా కొంచెం జాగా ఉంది కాబట్టి ఆ ప్లేస్లో అయితే టమోటా నాటుదాం అనుకుంటున్నాము. టమోటాలు కూడా చాలా ఎక్కువగానే బాగా రేట్లు అయితే ఉన్నాయంట. ఇంకా నిన్న మొన్న అయితే మనకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పినారు ఏడు వందల రూపాయలు అంటే ఏడునూరు రూపాయలు పోయిందనమాట. ఏడునూరు రూపాయలు బాక్స్ అంటే ఎంత చాలా మేలు కదా. ఇన్నూరు మున్నూరు పోయినా కూడా మనకైతే లాభం ఉంటుంది కాబట్టి ఏడునూరు రూపాయలు అంటే ఇంకా చాలా మేలు. అందుకనేసి మళ్ళీ నాటుదాం అనుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు మనకు ఇప్పుడు నాటిండే అయితే గిన.